Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కవిత గారు రెస్పాండ్ అవ్వడం జరిగింది. కాంగ్రెస్ చేసిన కరెక్టే, నేను కాంగ్రెస్ మద్దతు ఇస్తున్నా, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రావాలి అన్నట్టు తను మాట్లాడడం జరిగింది. సో ఈ విషయం ఎలా చూడొచ్చు సార్?
ఆమె పర్సనల్ పొలిటికల్ ఎజెండా ఏముందో అది ఆమె ఇష్టం. congress party చేసింది నిజమే అనేటటువంటిది ఆమె చెప్పడమే కాదు, 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే బీసీల పట్ల చిత్తశుద్ధి ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాలు ఎప్పుడు చూపెట్టలేదు. దానికోసం చట్టాలు చేయడంలో వారి యొక్క చిత్తశుద్ధి కనబరచలేదు, లేకపోతే చట్టసభల్లో దాని గురించి పెద్ద ఎత్తున చర్చ చేసింది లేదు, లేకపోతే కేంద్రంతో కొట్లాడింది కూడా లేదు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమైనవి. కేంద్రం నుంచి సహకారం అనేటటువంటిది అందకపోయినా మనకుంటున్నటువంటి అన్ని ఆప్షన్స్ని కూడా మనము ఎక్స్ప్లోర్ చేసుకుంటూ ఈరోజు బీసీలకి ఖచ్చితంగా న్యాయం చేయాలనేటటువంటి సదుద్దేశంతో స్థానిక ఎన్నికల్లో మనం ఇచ్చినటువంటి మాట మీద నిలబడాలనేటటువంటి చిత్తశుద్ధితోటి మేము చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి తెలంగాణ పౌరుడు స్వాగతిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇది గతంలో వాళ్ళకి సాధ్యం కాలే, మేము సాధ్యం చేసి చూపిస్తున్నాం కాబట్టి ఎవరైనా స్వాగతించాలి, స్వాగతించకపోతే జనాలకు నచ్చరు కదా.
రీసెంట్గా తీన్మార్ మల్లన్న సంఘటన కోసం నా బీఆర్ఎస్ కూడా నాకు రెస్పాండ్ కాలేదు, నా పరిస్థితులు కూడా నన్ను ఆదుకోలేదు అన్నట్టుగా తను మాట్లాడడం జరిగింది. ఎలా చూడొచ్చు అన్న?
ఇక ఆమె గురించి ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ పెద్ద రెస్పాండ్ ఏమైతలేదు. ఆమె కూడా వెనకాల బొమ్మ కానీ లేకపోతే బ్యానర్లు కానీ ఫ్లెక్సీలు కానీ ఏ కూడా బీఆర్ఎస్ పెద్దగా వేస్తలేనట్టు కొట్టుతుంది. మరి ఆమెను బయటికి వెలివేసిర్రా, లేకపోతే ఆమెనే బయటికి వచ్చిందా, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఏం కలహాలు నడుస్తున్నాయి అనేది వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు. మాకు ఒక సగటు ఎమ్మెల్సీ లెక్క ఆమె మాట్లాడుతున్నటువంటి దాని కిందకి మేము తీసుకుంటాం తప్ప ఆమె బీఆర్ఎస్లో ఉందా, బయటికి వచ్చిందా, అలిగిందా, లేకపోతే వాళ్ళతో పంచాయతీలు అవుతున్నా, ఇది మాకు సంబంధం ఉన్నటువంటి వ్యవహారం కాదు. సగటు ప్రజానీకం లెక్కనే కవితను కూడా మేము చూస్తామే తప్ప అంతకుమించి మేము ఆమెకి స్పెషల్ స్టేటస్లు ఇచ్చి చూడాల్సిన అవసరం లేదు కదా.
సార్, కేటీఆర్ సవాల్ ఎలా చూడొచ్చు సార్?
మేడిగడ్డ కాడికి రమ్మంటున్నటువంటి కేటీఆర్ పరిస్థితి ఎర్రగడ్డకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అంటా ఉన్నా. ఎందుకు అనంటే వాళ్ళ హయాంలోనే కూలినప్పుడు ఏమో చర్చకు పోదామని అంటే గన్నులు పెట్టి మధ్యలో పారా కాపించిండు, ఎవరిని మనం ఎవరిని పోనీయలే. ఆయన ఎక్కడ పోయింది మరి చిత్తశుద్ధి? ఆ రోజు కుర్చేసుకొని మరి మొత్తమన్న రోజు కూర్చుంటే అయ్యే పోవు కదా. ఆ పని గిట్ట చేసినుంటే వాళ్ళు వచ్చినటువంటి 30 చిల్లర సీట్లు కూడా రాకపో కాబట్టి ఆ పని చేయనీయలేదు. ఈరోజు ఎటు దిక్కుమొక్కు లేదు కాబట్టి పార్టీకి ఈరోజు మేడిగడ్డ పోదామని అంటుండు. ఎందుకంటే మేడిగడ్డ కాడికి పోతే ఏమవుతుంది అని అంటే నీ నడుముకి నువ్వే బాంబు బెల్ట్ పెట్టుకున్నట్టు అవుతుంది కాబట్టి ఆ పాప ఆ స్క్రిప్ట్ రాసి ఇచ్చినోడు కూడా దాని మీద ఆయన రివ్యూ చేసుకోవాలి. అట్లాంటివి ఇంకొకటి 2 సార్లు గిట్ట మాట్లాడిండంటే కేటీఆర్ అనేటువంటి రాజకీయ భవిష్యత్తు జీవితకాలం భూస్థాపితం అవుతుంది.
స్థానిక ఎలక్షన్స్ సిద్ధంగా ఉన్నారు సార్?
100% ఉన్నాం. ఎందుకులే ఉన్నాం కాబట్టి కదా ఇవన్నీ త్వరితగా చేయాలి, రిజర్వేషన్స్ అంశాలు కావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.